వాళ్ళు తప్ప తాగి పాడుకుంటున్నారు. అగ్గి వెలిగించుకుని దాని చుట్టూ తిరుగుతూ తప్ప తాగి పాడుకుంటున్నారు. ఎప్పుడు వెళ్ళాడో తెలియదు, వాళ్ళలో కలిసిపోయి వాళ్ళతో పాటు ఈయన కూడా పాడుతున్నాడు. వాళ్ళ గొంతులతో ఈయన గొంతు కూడా కలిసింది. కొత్త గొంతు వచ్చింది అంటే అని వాళ్ళు ఒకసారి చూశారు. చూసేసరికి మనవాడు అని తేలింది. అందులో ఫుల్ యూనిఫామ్లో ఉన్నాడు కదా, అందుకని కనిపెట్టేశారు వాళ్ళు. రాజ్యంలో ఉన్న వాళ్ళు కనిపెట్టలేదు కానీ వాళ్ళు కనిపెట్టారు. కనిపెట్టి, ఒరేయ్ కటంజా ఎక్కడ ఉన్నావురా, ఇంతకాలం కనిపించకుండా పోయావేంటి అని అడిగారు. కటంజా అని పిలవంగానే ఈయనకి అసలు ఎక్కడో మనసంతా తేలిపోయినట్టు అనిపించింది. ఇప్పుడు చిన్నప్పుడు తల్లిదండ్రులు పెట్టిన పేరు, ఎనభై ఏళ్ల పాటు అనుభవించిన పేరు, మధ్యలో ఎనిమిది రోజుల పాటు అసహ్యంగా మహారాజా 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 అని సోది గోల, ఒకటే గోల. ఒకడొచ్చి రాజన్ అని పిలుస్తాడు, ఇంకోటి మహారాజా అని పిలుస్తాడు, ఇంకోటి చక్రవర్తి నువ్వు అంటాడు. అసలు పేరు పెట్టి పిలవరు అని ఒకసారి కటంజా అని పిలవంగానే సంతోషించి, నేనే కటంజుని, మనవాడు వాడెలా ఉన్నాడు, వీడెలా ఉన్నాడు, వాడు కుక్కలను పడుతున్నాడా, వీడు సరిగ్గా పడుతున్నాడా లేదా, వాడి కుక్కలు పట్టడం వచ్చిందా రాదా అని మొత్తం కుశల ప్రశ్నలు వేస్తున్నాడు. వేస్తుంటే ఆ చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళందరూ ఒకసారి చూశారు. ఈ పాటలేంటి, ఈ కటంజుడేంటి, ఈవిడేంటి అని చూశారు. చూసి ఆ చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళు ఎవరు అంటే వాళ్ళ మంత్రులు. మంత్రుల ఇళ్ల మధ్యలో వీధులు పెద్దగా ఉండేసరికి అక్కడ ఒక చోట అగ్గి వేసుకున్నారు, ఎవరు పట్టించుకోలేదు. చుట్టూ తిరుగుతూ తప్పతాగి వాళ్ళు పాడుకుంటుంటే ఈయన కూడా చేరాడు. ఆ మంత్రులందరూ ఏంటి గోల అని చూశారు. చూసి మహారాజు అని కనిపెట్టారు. ఇంతకీ వాళ్ళ మహారాజు ఎవరు అంటే ఎనభై ఏళ్ల పాటు చాలా పవిత్రంగా కుక్కలు కాల్చుకు తిన్నవాడు తేలింది వాళ్ళకి. ఆ మంత్రులందరూ చాలా ప్రామాణికులు, చాలా నైష్ఠికులు, చాలా గొప్పవాళ్ళు. ఒక్కొక్కళ్ళు ధర్మశాస్త్రానికి నీతిశాస్త్రానికి కట్టుబడి పనిచేసేవాళ్ళు. వాళ్ళు ఈ పరిణామాన్ని తట్టుకోలేకపోయారు. ఇంతకాలం మనం కుక్కలు తినేవాడికి సేవలు చేశామా అని అనుకున్నారు వాళ్ళు. ఈయనవేం పట్టించుకోలేదు. పట్టించుకోకుండానే కొంచెంసేపు వీళ్ళతో తిరిగి, నాకు టైం అయిందిరా, వెళ్ళాలి, వెళ్ళకపోతే వెతుకుతారు అని చెప్పి మళ్ళీ రాజప్రసాదానికి వచ్చాడు. ఆయన రాజప్రసాదానికి వచ్చేసరికి వార్త బయటికి పొక్కేసింది. అప్పటికే వార్త మొత్తం ఇదైపోయింది, ప్రసరించింది. దాంతో సేవకులతో సహా అందరూ కూడా చీకొట్టారు ఈయన్ని. సేవకులు ఈయన్ని చీకొట్టారు, మంత్రులు ఈయన్ని చీకొట్టుకోలేదు, వాళ్ళని వాళ్ళు చీకొట్టుకున్నారు. మన వివేకం ఏమైపోయింది, మన కర్మ ఏమైపోయింది, మనం ఎంత చక్కగా ధర్మ ధార్మికంగా ఇంతకాలం జీవితం గడిపాము, ఇప్పుడేంటి కుక్కలు తినేవాడికి సేవలు చేయటం ఏంటి, చాలే అధవ జీవితం ఇంతటితో అని అనుకున్నారు. అందరూ మూకుమ్మడి ఆత్మహత్యలకి పాల్పడ్డారు. మూకుమ్మడి అంటే మూకుమ్మడి, ఒక పెద్ద అగ్గి వెలిగించారు. అగ్గి వెలిగించి ఒక్కొక్క మంత్రి రావటం, చిచి నా బతుకు చిచి అంటాం, అందులో దూకుతూ ఉండటం.
ఈయన రాజప్రాసాదం నుంచి చూస్తే ఆ సామూహిక ఆత్మహత్యల కార్యక్రమం కనిపిస్తోంది. ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అంటే మిగతా వాళ్ళందరూ చీకొట్టారు, కానీ ఒక్కడంటే ఒక్కడు మాత్రం సమాధానం చెప్పాడు, నీ వల్లే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అని. ఎందుకు అంటే ఇంతకాలం నువ్వెవరివో తెలీదు, తెలిసేసరికి ఆ విషయం తట్టుకోలేకపోతున్నారు, తట్టుకోలేక వాళ్ళందరూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అని అన్నాడు. అంటే ఈ ఎనిమిదేళ్ళు ఇంతమంది మహానుభావుల మధ్య గడిపాడు కదా పాపం, ఈయనకి కొంచెం వివేకం వచ్చింది. అయ్యో నా వల్ల ఇంతమంది ఇబ్బంది పడుతున్నారే, ఇంతమందిని ఇబ్బంది పెట్టే జీవితం నాకు మాత్రం ఎందుకు, వాళ్ళందరూ ఎందుకు ఆత్మహత్యలు చేసుకోవటం, ఈ ఆత్మహత్య ఏదో నేనే చేసుకుంటాను అని అనుకున్నాడు. వాళ్ళు వెలిగించిన నిప్పు దగ్గరికి వెళ్ళి ఆ నిప్పు దగ్గర నుంచుకుని ఛీ నా జీవితం అని అనుకుని అగ్గిలో పడ్డాడు, నీళ్ళలో తేలాడు. అక్కడ అగ్గిలో పడ్డాడు, ఇక్కడ నీళ్ళలో మెలకు వచ్చింది, తేలాడు. ఛీ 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 ఇదేం పగటిపూట కళ అని తిట్టుకున్నాడు. ఇదేం పగటి కళ, ఇదో నిద్ర, రాత్రిపూటే నిద్రపోవటం తప్పు అనుకునే స్థితిలో ఉండి రాత్రిపూట యోగులు చేయాల్సిన సాధనంతా అర్ధరాత్రి రెండింటి నుంచి ఉంటుంది అంటారు. వాళ్ళకి సూర్యోదయం కాకూడదు, సూర్యోదయం కాకుండానే ప్రాతస్నానం చేయకుండానే, అవసరమైతే ప్రాతస్నానాన్ని కూడా స్కిప్ చేసి, పొద్దున పూట చేయాల్సిన స్నానాన్ని స్కిప్ చేసి మొత్తం తలుపులన్నీ బిడాయించి తెల్లవారుజామున అట్మాస్ఫియర్ తీసుకొచ్చి చీకట్లో చిన్న దీపం వెలిగించుకుని సాధన చేసుకోవాల్సిన వాళ్ళు వాళ్ళు. రాత్రిపూటే నిద్రపోకూడదు, అలాంటిది పగటిపూట నిద్ర ఏంటి, స్నానం చేస్తూ నీళ్ళలో నిద్ర ఏంటి, ఆ నిద్రలో ఈ పిచ్చికలేంటి అని తిట్టుకున్నాడు. తిట్టుకుని ఏదో స్నానం పూర్తి చేశాడు, మాధ్యాహ్నికమో ఏదో చేసుకున్నాడు, చేసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు, కూర్చున్నాడు. ఆ కల మాత్రం గుచ్చుతోంది. ఆ కల కల కన్న తీరు రెండు గుచ్చుతున్నాయి. చిచి చిచి ఏమిటి పిచ్చి కల, ఏమిటి పిచ్చి కల, ఏదైనా అపశకునమా అని అనుకుంటున్నాడు, గుచ్చుతోంది. ఇలా కొన్నాళ్ళు గడిచేసరికి ఆయన దగ్గరకు ఓ అతిథి వచ్చాడు. ఆ అతిథి చిక్కి శల్యమై ఉన్నాడు. శల్యమై ఉండి, అయ్యా ఏమిటి ఇంత చిక్కి ఉన్నారు అంటే, నేను అన్నం తిని పదిహేను రోజులు అయిందన్నాడు. అన్నం తిని పదిహేను రోజులు అయిందంటే, అయ్యా మీరు తొందరగా స్నానాదులు అవి చేసుకురండి, నా దగ్గర ఉండే దుంప ఏదో మీకు కూడా పెడతాను ముక్క తిందురుగాని అన్నాడు ఈయన. ఇద్దరు ఏదో స్నానాలు చేశారు. ఈయన దుంప వంట వార్పు ఏం లేదు, అసలే ఒంటికాయ గారైనా వంట వార్పు ఏం చేయలేదు, దుంప ఏదో ముక్క పెట్టాడు. ఆయన చాలా ఇష్టంగా దాన్ని తిని త్రేంచి కాసేపు విశ్రాంతి తీసుకున్నాడు. తీసుకుని ఓపికొచ్చింది అన్నాడు. ఆయనకి ఇంతవరకు అతిథులు రావటమే చాలా అపురూపం, చాలా రేరు. అందులో ఇలాంటి అతిథి రావటం అనేది ఆయన అస్సలు ఊహించలేదు. అతిథి వచ్చాడు. అతిథితో ఈయన ఎప్పుడూ కలపంది మాటలు కూడా కలిపాడు. ఏమండి ఇంత చిక్కిపోయి ఉన్నారేమిటి, ఇంత నీరసంగా ఉన్నారేంటి, శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం కదా, కొంచెం బాడీ ఫిట్గా ఉండేటట్టు చూసుకుంటేనే కదా ముందుకెళ్ళేది అని ఏదో మాటలు కలిపాడు. కలిపితే ఆయన అన్నాడు, ఓ చిన్న తప్పు జరిగిపోయింది, చిన్నదేం కాదు పెద్దదే తప్పు జరిగింది, అందువల్ల నేను ఇలా ఉపవాసాలు చేసి చిక్కుతున్నానన్నాడు. ఏం జరిగింది అంటే, నాకేదో ఎప్పుడు దేశ సంచారం చేయాలి అనేది ఎక్కువ ఇష్టము. అందుకని దేశ సంచారం చేయటం కోసం కీరదేశం అనే దేశానికి వెళ్ళాను. అక్కడ ఒక మంత్రి గారింట్లో ఒక నెల రోజుల పాటు ఉండిపోయాను. నెల రోజుల పాటు మంత్రి గారింట్లో ఉండిపోయాను. ఆయన చాలా యోగ్యుడు అనుకున్నాను, చాలా గొప్పవాడు అనుకున్నాను. మామూలుగా ఎక్కడా నెల రోజులు ఉండను, కానీ నెల రోజులు ఉన్నాను. నెల రోజుల తర్వాత తేలింది ఏంటంటే ఆ మంత్రి గారు ఒక కుక్కను తినేవాడికి సేవలు చేస్తూ వచ్చాట. అందుకని ఆయన ఆత్మహత్య చేసేసుకున్నాడు. నా నాకు కూడా కడుపులో దేవినట్టు అయిపోయింది. కుక్కలు తినేవాడికి సేవ చేసుకునేవాడి ఇంట్లో పడి మూడు ముప్పై రోజులు నేను అన్నం తినానా అని. దాంతో నేను చాలా బాధపడిపోయాను. బాధపడిపోయి అక్కడి నుంచి ఆ కీరదేశం నుంచి చాలా దూరంగా ఉండే త్రివేణి సంగమానికి వెళ్ళాను. కుంభమేళ కాకపోయినా సరే త్రివేణి సంగమనానికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి అక్కడ స్నానం చేశాను, అక్కడేవో చేశాను, ఆవి చేశాను. అప్పటికి ఏంటంటే ముప్పై రోజుల పాటు వాళ్ళ ఇంట్లో అన్నం తిన్నాను కదా, కడుపంతా పాడైపోయింది. ఆహార శుద్ధౌ సత్వశుద్ధి సత్వశుద్ధౌ దృఢామతి అని ఉపనిషద్వాక్యం. అందుకని నాకు ఆహార శుద్ధి లేదు అని భయం వేసి చాంద్రాయణ వ్రతం మొదలుపెట్టాను. చాంద్రాయణ వ్రతం అంటే శుక్ల పాడ్యమి, అంటే అమావాస్య వెళ్ళిన పాడ్యమి రోజు ఒక ముద్ద, తర్వాత రోజు రెండు ముద్దలు, తర్వాత రోజు మూడు ముద్దలు, సేమ్ సైజులో ఉండేవి. ముద్ద పెద్ద ముద్ద పనికిరాదు, చిన్న ముద్దే, సేమ్ సైజులో ఉండేటువంటి ముద్దలు ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకుంటూ పౌర్ణమికి వచ్చేసరికి పదిహేను ముద్దలు, మళ్ళీ పౌర్ణమి మర్నాడు పద్నాలుగు అని ఇలా తగ్గించుకుంటూ అమావాస్యకు వచ్చేసరికి సున్నా.